ఫ్రెండ్స్, సో ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. మీరు ఇంట్లో ఉండి నాలాగా టైలరింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడైతే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. సో ఎప్పుడు నేను షాప్లోనే తీస్తున్నాను కదా, సో ఇప్పుడు వచ్చేసి ఇంట్లో అయితే తీస్తున్నాను. ఇదేమో బయట వరండా. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే బ్లౌజ్ కటింగ్ అయితే పెడుతున్నాను. చూడండి, ఇక్కడ మిషన్ ఉన్నది. సో ఈ మిషన్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంచాను, షాప్లో ఒకటి ఉంచాను. సో ఇక్కడైతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఇక్కడ కుడుతున్నాను, షాప్లో ఉన్నప్పుడు షాప్లో కుడతాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చి కొత్తగా ఎవరైనా నేర్చుకుంటున్నట్టుగైతే ఈ వీడియో అయితే చూడండి, బాగా పనికొస్తుంది. సో ఇప్పుడైతే నా స్టైల్లో నేను అలాగే కటింగ్ చేస్తాను. ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు చూడండి, బ్లౌజ్ కటింగ్ అయితే వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఫుల్గా వీడియో అయితే వస్తుంది బ్లౌజ్ కటింగ్. నెక్స్ట్ వచ్చేసి దీని స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను సెకండ్ పార్ట్లోని. ఇప్పుడు part-1 కింద అయితే ఇది పెడతాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ని అయితే తిరగేసుకోవాలి. ఇలాగా ఇలా తిరిగేసుకోవాలి బ్లౌజ్ని. బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకొని, బ్యాక్ పార్ట్ కాబట్టి మనం ఇది షోల్డరు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. ఈ లెంత్, పొడుగు లెంత్ ఇటువైపు రెండు పక్కల చూసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం కుట్టుకో ఒక ఇంత ప్లేస్ ఉంచుకోవాలి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మాట. సో ఇక్కడ వచ్చేసి ఈ వెడల్పు వచ్చేసరికి చూసుకోవాలి, బ్లౌజ్ వెడల్పు పొడుగు అయితే మనం చూసుకోవాలి. ఈ ప్లేస్ అయితే ఇలాగా కొంచెం కుట్టుకున్నందుకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి, దీని మీద కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. సో అలా పెట్టుకొని దీని మీద వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్నది కదా బ్యాక్ సైడ్ అయితే, దీని మీద కొంచెం పైకి అయితే పెట్టుకుంటే సరిపోతుంది మెడకి. సో చూడండి, ఇక్కడైతే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పొడుగు లెంత్ చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ కొలుసుకున్నా ఇదండి ఫ్రెండ్స్. సో ఈ పొడుగు వెడల్పు అయితే తీసుకున్నాం కదా. సో ఇప్పుడు బ్లౌజ్ పక్కన పెట్టేసుకోవాలి. బ్లౌజ్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ లెంత్ కొలుసుకున్నాం కదా, పొడుగు కొలుసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి గీత అనేది ఇలా పెట్టుకోండి. స్కేల్ అంటే స్కేల్తో తీసుకొని ఇక్కడ సన్నంగా ఉన్నారనుకో, బాగా సన్నంగా ఉన్నారికి ఒకటిన్నర పెట్టుకోండి. మామూలుగా మీడియం ఉన్న వాళ్ళందరికీ రెండు పెట్టుకోవాలి. అదే కానీ ఇంకా కొంచెం లావుగా ఉన్నారనుకోండి, అప్పుడు రెండున్నర పెట్టుకోండి, సరిపోతుంది. సో ఇంకొచ్చేసరికి ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి మెడ మెడ వచ్చేసరికి కూడా అంతే ఫ్రెండ్స్. ఇక్కడ బాగా లావుగా ఫార్టీ సైజ్ అనుకోండి, మెడ అయితే మూడున్నర పెట్టుకోండి. లెంత్ వాళ్ళకేమో షోల్డర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు ఇక్కడ పెట్టుకోండి, మూడున్నర పెట్టుకోండి ఇక్కడ నుంచి. సో ఇక్కడికి వచ్చేసరికి రెండున్నర అయితే పెట్టుకోండి, వాళ్ళకి సరిపోతుంది. రెండున్నర మూడు పెట్టుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ మూడు ఇచ్చుకొని బాగా ఫార్టీ సైజ్ వాళ్ళకి అయితే ఇక్కడ పెట్టుకోండి. సో ఇక్కడ పెట్టు ఇక్కడ మూడు పెట్టుకున్నప్పుడు ఇక్కడ మూడున్నర పెట్టుకోండి. ఈ షోల్డర్ వచ్చేసరికి అలాగే పొడుగు వెడల్పు అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది మామూలు సైజ్ కాబట్టి నేను వచ్చేసరికి ఇదిగోండి రెండు అయితే పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసరికి థర్టీ టూ సైజ్ అలాగ ఉంటుంది. సో రెండు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి భుజంకి వచ్చేసరికి మూడు పెట్టుకోవాలి. సో ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకున్నాను చూడండి. మళ్ళీ ఇక్కడ నుంచి మూడు దగ్గర నుంచి ఈ కిందకి వచ్చేసరికి ఐదున్నర పెట్టుకున్నాము. సో కరెక్ట్గా ఇందులో అయితే సరిపోయింది. నెక్స్ట్ వన్ ఇంచ్ వచ్చేసరికి చంక భాగంలో వన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. సో కనిపిస్తుంది కదా, మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఏమైనా అర్థం అవ్వకపోతే వీడియోలో నాకు చెప్పండి. సో చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఇలా పెట్టుకున్నాం కదా. ఇక్కడికి వచ్చేసరికి రెండు పెట్టుకున్నప్పుడు ఇక్కడ రెండున్నర పెట్టుకోండి, సరిపోతుంది. సో ఇదిగోండి, ఇక్కడికి రెండున్నర పెట్టుకొని ఇలా గీత పెట్టుకోండి. స్కేల్ ఉంటే స్కేల్ ద్వారా నేనైతే టేప్తో ఇలా పెట్టేసుకుంటాను, మీరు స్కేల్ పెట్టుకోండి. సో ఇదిగోండి నుంచి ఇలాగా మనం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక రౌండ్ అయితే ఇచ్చుకోవాలి. ఇలాగా రౌండ్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. మనం ఎంత డీప్ దించుకుంటే దించుకోవచ్చు. మనకి ఎంత రౌండ్ కావస్తే ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని రౌండ్ అయితే తిప్పుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేసుకుందాం. ఎంత లాగున్న వాళ్ళకైనా ఇదే షోల్డర్ దగ్గర అయితే ఇలాగా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. పొడుగు వెడల్పు తీసుకుంటే సరిపోతుంది. సో సో ఇప్పుడు వచ్చేసి ఇలాగ కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు రౌండ్ తీసుకుందాం. ఈ రౌండ్ ఎంత కాస్త అంత తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మన కస్టమర్ బ్లౌజు. సో ఇప్పుడు వచ్చేసరికి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇప్పుడు బ్లౌజు ఇలా పెట్టుకున్నాం కదా, ఎటువైపు నుంచి ఎలా మడత పెట్టుకోవాలనేది పొడుగ్గా పెట్టుకున్నాం అనుకోండి, ఇటువైపు పెట్టుకుంటే సరిపోతుంది. మామూలు సైజు కాబట్టి ఇటువైపు రెండు ఇవి సమానంగా ఉంచుకొని చంక భాగంలో అతుకులు గట్ట రాకుండా ఉండాలంటే ఇలా పెట్టుకోవాలి. ఇటువైపు బ్లౌజ్ అనేది బ్లౌజ్ మడత పెట్టు కూడా తెలియాలి, చాలామందికి తెలీదు.
సో ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ అయితే మనం కట్ చేసుకుందాము. ఇది వచ్చేసరికి మడత అనేది ఇలా పెట్టుకోండి, సరిపోతుంది. పొట్టి హ్యాండ్స్కి ఎలా పెట్టుకోండి, పొడుగు హ్యాండ్స్కి ఎలా పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు హ్యాండ్స్కి మడతకి అంత ఉంచుకోండి, హ్యాండ్ వర్క్ సరిపోతుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్ ఇక్కడ వరకు ఉంది, దీనిపైకి అయితే ఒక డాట్ పెట్టుకోండి ఇలాగా. ఈ కిందకు కూడా సేమ్ వచ్చేసరికి ఇక్కడ డాట్ పెట్టుకొని దీని మీద ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా మనం, అలాగే ఇది కూడా ఇలా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇలాగా ఇలా డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకొని ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతున్నాయి. క్లారిటీగా పెట్టాను చూడండి ఈ వీడియోలో అయితే. ఇలా దగ్గర కూడా మనం ఇలా కటింగ్ చేసుకొని చక్కగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఎవరైనా ఇస్తారు బట్టలు, బాగా కుట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఎవరివైనా కొత్తగా నేర్చుకున్నప్పుడు అందరివి ట్రై చేయండి, ఒక్క మీవే కాకుండా ఇంట్లో వాళ్ళ సైజులన్నీ కుడితే మీకు బాగా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఫస్ట్ వచ్చేసరికి మనం షోల్డర్ వచ్చేసరికి ఇలా పెట్టుకోవాలి. ఇలా గీత పెట్టుకొని ఇక్కడికి వచ్చేసరికి చంక భాగం ఎంత ఉందనేది ఇలాగా గీసుకోవాలి. ఇక్కడ కూడాను డాట్ పెట్టుకోవాలి, ఇక్కడ డాట్ పెట్టుకోవాలి, ఇక్కడ డాట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చి సైడ్కి తీసిన తర్వాత main back part front part అయితే చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే కటింగ్ వీడియో అయితే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ నుంచి దీనిపైకి ఉక్స్ భాగం పట్టి నుంచి ఇక్కడ నుంచి దీనిపైకి అయితే ఇలా పెట్టుకున్నాను చూడండి. కరెక్ట్గా పైకి ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి నాలుగు ఉక్సులకు వచ్చేసరికి ఇలా పెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా పెట్టుకోవాలి. నెక్స్ట్ భుజం కానించి ఈ చెస్ట్ కప్పు వచ్చే వరకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవాలి. కరెక్ట్గా నాలుగు ఉక్సులకు వచ్చేసరికి ఇలా పెట్టుకొని ఇటువైపు ఇక్కడ నుంచి చంక భాగం మాట ఇది, ఈ సైడ్కి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలాగా ఒక గీత పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఇలాగా. తర్వాత చంక భాగం డౌన్ అయితే తీసుకోవాలి.
సో ఇలా తీసుకొని ఇప్పుడు ఇది కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇగోండి, ఫస్ట్ భుజం పైనుంచి కటింగ్ చెయ్యాలి. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి, కింద నుంచి కట్ చేయకండి. సో మార్కింగ్ మనం ఎలా పెట్టుకున్నామో అక్కడ నుంచి దాని మీద అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రా అయితే తీసుకోవసరం లేదు. ఎక్స్ట్రా తీసుకోకుండా క్లాత్ వేస్ట్ చేసుకోకుండా మనమైతే కటింగ్ చేసుకోవచ్చు. సో ఇది చంక భాగం తీసాను కదా, హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకోవాలి. సో ఇలాగా పైనుంచి అయితే కటింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి ఇగోండి అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయింది కదా. ఇప్పుడైతే క్రాస్ బెల్ట్లు ఇందులో తీసుకోవాలి. క్రాస్ బెల్ట్ వచ్చి ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్లో తీసుకుందాం, సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసరికి క్రాస్ బెల్ట్లకి చూసుకొని వీళ్ళకి ఎంత ఉందో చూసుకొని ఇక్కడ నాలుగున్నర ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ నాలుగు పెట్టుకోండి. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఇటింకి వచ్చి ఇక్కడ ఇక్కడ మూడని డాట్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ మూడు పెట్టుకోండి. ఈ చివరికి వచ్చేసరికి మూడు పెట్టుకోండి. ఇలాగా ఇక్కడ నుంచి తీసుకొని క్రాస్ బెల్ట్ అయితే ఇలా పెట్టుకోండి. ఒకవేళ చాలా పోతే చిన్న ముక్క అతికించుకుంటే సరిపోతుంది. ఇది చిన్న క్లాత్ కాబట్టి ఎక్కువ సరిపోదు. ఓకేనా? క్రాస్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనం కుట్టుకుంటాం కాబట్టి ఇది వెళ్ళిపోతే ఇందులోకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇదిగోండి ఇలా వస్తుంది అన్నమాట. ఇక్కడ కుట్టుకుంటాం కదా క్రాస్. సో ఇప్పుడు వచ్చేసరికి ఇవైతే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలోనైతే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ రెడీ అయిపోయి ఇవి క్రాస్ బెల్ట్లు అవి మనం కుట్టుకున్నప్పుడు కుట్టేసుకోవడమే. ఓకేనా? సో అది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా? Bye bye friends.